నీకు దండం పెడతానమ్మా, నేను ఫ్యాన్ వేసాను, నువ్వు ఎలా నమ్ముతున్నావు? నాకు చుచ్చు అందుతుందా? నాకు చుచ్చు అందుతుందమ్మా.
సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వల్ల మీకు పోయేదేమీ లేదు. లైక్ చేయండి. లైక్ చేస్తే వల్ల మరింత మందికి ఈ వీడియో వెళ్తుంది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
సాక్ష్యంలోకి వెళ్దాం. మీకు ఎన్ని ఫ్యాన్లు ఉన్నాయి? ఆరా? ఎవడరా ఆరా అన్నాడా? ఎన్ని ఉన్నాయి లెక్క? ఇప్పుడు లెక్కేసుకోండి. 1, 2, 3, 4. ఎవరు వేసారు పాపం? ఎవరమ్మా? పాస్టర్ గారు వేసుకున్నావే, మీరు వేయలేదు. వేసారా? ఎవరు వేసారు? 1, 2, ఇంకా కనవాన్ని దోళాపురం. దేవుని స్తోత్రం. మా సంఘంలో చర్చిలో ఫ్యాన్లు లేవు, ఏమి లేవు. 2 సంవత్సరాల దాకా నేనేమనుకున్నావాడిని అంటే మా సంఘస్థులు కొంటారు అనుకున్నాను. ఏంటి వాళ్ళు అనుకున్నారంట, మా పాస్టర్ గారు కొంటారేమో అనుకున్నారంట. వాళ్ళు కొంటలేదు చెప్పండి, నేను కొంటలేదు. ఒక ఆవిడ లేచిపోయి, పాస్టర్ గారు, పాస్టర్ గారు ఏంటమ్మా అన్న, ఫ్యాన్లు కొనండి బాబు, మీ దండం పెడతాను, ఫ్యాన్లు కొనండి అంటారు. వాళ్ళందరూ వెళ్ళిపోయి మాట్లాడతాను తర్వాత అన్న. వాళ్ళందరూ వెళ్ళిపోయాక ఈవిడ ఉంది, చెప్పండి అయ్యగారు, నేను మట్టికి ఒక ఫ్యాన్ కొన్నాను, మీరు కొనుక్కుంటే కొనుక్కోండి, లేకపోతే మూసుకుని, ఏం మూసుకుని అది. స్తోత్రం చెప్పండి గట్టిగా. మధ్యాహ్నం ప్రార్థన అయిపోయాక గిన్నెడు అన్నం తినేసి, ఎవరో ఆ అమ్మాయి ఇంటింటికి వెళ్ళిపోయి నా మీద సాడీలు చెప్తుంది. పాస్టర్ గారు మీద సాడీలు చెప్పచ్చా? బహుశా చెప్పచ్చా? నీకు నిద్ర వచ్చేస్తుంది నీకు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అయితే మొత్తం ఊరంతా తిరిగేస్తుంది, నా మీద సాడీలు చెప్తుంది. ఏమే మిమ్మల్ని అందరినీ వెళ్ళిపోమన్నాడు కదా, నన్ను ఎందుకు ఆగమన్నాడంటే నేను ఒక్క ఫ్యాన్ కూడా కొన్నాడా.
ఏం చేద్దామని వాళ్ళందరిని మీటింగ్ పెట్టుకున్నారు. చక్కని మీటింగ్ పెట్టుకుంటారు. ఎవరి గురించి ఎవడైనా చెడ్డగా సమాచారం చెప్పడానికే ఆడోళ్ళు చక్కని మీటింగ్ వేస్తారమ్మా. మళ్ళీ ఎవరికంటే గురుగారు కాసేపు సైలెంట్లో పెట్టండి ప్రెసిడెంట్ గారు. దేవుని స్తోత్రం. అయితే మీటింగ్ పెట్టుకున్నారంట. పాస్టర్ గారు కొనన్నాడా, మరి ఏం చేద్దామని అడిగిందంట. అందుట్లో ఏమి తక్కువ కావడం ఉంది, పెద్ద భక్తురాలు. ఓ పని చేద్దామే, ఆయన ఫ్యాన్ ఆయనే కొనుక్కుంటాడు, కనవన్నీ మనం కొనుక్కుందాం, ఆయన కొనుక్కుంటూ కొనుక్కుంటాడు, లేకపోతే లేదు, మనం అందరం కొనుక్కుందామని ఏకమైపోయారు వాళ్ళు. ఏకమైపోయి రాత్రి వాళ్ళ అబ్బాయికి డబ్బులు ఇచ్చేసి, ఒరే 4 ఫ్యాన్లు అట్టుకొచ్చారు అన్నాడంట. అట్టుకొచ్చేసాడు, తెల్లారి బిగిచ్చేసాడు, ఆడు వెళ్ళిపోయాడు. నేను వచ్చేసాను. చర్చిలో అడుగెట్టేటప్పటికి ఓహో మొత్తం కొనేసినట్టున్నారని నేను బలిపెట్టి ఎక్కేటప్పటికి ఫైన్ లేదు. అమ్మ తెలివితేటలా బాబోయ్. నేను సర్లే అని ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోమన్నాను. ఏ ఎందుకు నవ్వుతున్నారు అలాగా? పూర్తిగా చెప్పనా? ప్రార్థన చేద్దాం, కళ్ళు మూసుకోను. ప్రభువా, వీళ్ళందరూ ఫ్యాన్లు కొనుక్కున్నారు నాయన, నాకు లేదు, కాబట్టి వీళ్ళందరినీ ఎవరో ఒకళ్ళని ప్రేరేపించి ఫ్యాన్ కొనిపించిన ఆయన అన్నాను. అందుట్లో ఒక ఆవిడ అంటుంది, అవునాయన ఎవరో ఒకళ్ళు ప్రేరేపించమంటుంది ఆవిడ. అందుట్లో ఎవరున్నారక? ఇంకెవళ్ళు లేడు ప్రేరేపిస్తాకే, ఇక నా పాత్ర నాకే చేసేస్తుంది ఆవిడ. సర్లేని అలాగ 3 వారాల నుంచి నలుగుతుంది ఏంటి ఫ్యాను. ఒక ఆవిడ ఎప్పుడు చూస్తుంది అనుకుంటున్నా బాధ. 4వ వారంలో ఒక ఆవిడ లేచింది, అయ్యగారు నీ బాధ చూడలేకపోతున్నాను, చొక్కా ఎంత తడిసిపోతుంది, కాబట్టి నీ ఫ్యాన్ నేను కొంటాను అంది. ఎప్పుడు కొంటావమ్మా అన్నాను. ఇప్పుడు వస్తున్నాడు మా అబ్బాయి పట్టుకొచ్చేసాడు, ఆడు మాటలు వచ్చేసాడు, ఆడు బిగిచ్చేసాడు, కొత్త ఫ్యాను మంచి ఫ్యాను. ఆడు వెళ్ళిపోయాడు. అమ్మా మీ పేరేంటమ్మా అన్నాను. నా పేరు మాణిక్యమని అంది. వాళ్ళందరూ వెళ్ళిపోయాక నువ్వు ఉండమ్మా, నీకోసం నేనేం చేస్తాను అంది. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. రెండమ్మా మీరు ఇలా రెండు అన్నాను. ఒకసారి నీ చేతి వెయ్యమ్మా అన్నాను. ఏది ఫ్యాను. మీరు ఇలా రెండు అంది, బలిపీఠం దిగి రెండు అంది.
వచ్చారు. ఏంటమ్మన్నా, జాగ్రత్తగా వినండి చెప్తాను అంది. చెప్పమ్మన్నాను. నేను ఫ్యాన్ ఇస్తాకి ఇచ్చాను కానీ ఇది చూసుకుంటామే కానీ వేసుకుంటాం లేదంది ఆవిడ. నాకు అర్థం అవ్వలేదు. ఒక్కసారి అయ్యమ్మా, ఒక్కసారి వెయ్యి అన్నాను. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చూసుకుంటామే కానీ వేసుకుంటాం లేదంది. సర్లే కళ్ళు మూసుకోండి ప్రార్థన చేస్తాను అన్నాను. ప్రభువా, మాణిక్యం గారు ప్యాన్ ఇచ్చారు నాయన, కానీ చూసుకుంటామే కానీ వేసుకుంటాం లేదు నాయన. ఆవిడ ఎప్పుడు వేసుకోమంటాదో అప్పుడు దాకా చూసుకుంటాం నాయన అని చెప్పాను. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి అమ్మా. సర్లే అందరూ వచ్చేసారు. లేటుకు వస్తుంది ఎవరు, మాణిక్యం పాటలు అయిపోయి వస్తుంది. సర్లే నేను కూడా వచ్చాను. ఈ బలిపీఠం ముందు ఉన్నారు. ఒక ఆవిడ అంది, అయ్యగారు ప్యాన్ వేయమంటారు అంది. వేయకమ్మా అన్నాను. రెండు ఆవిడ ఎందుకు అయ్యేది అంది. చూసుకుంటామే కానీ వేసుకుంటలేదమ్మా అన్నాను. ఆ మూడు ఆవిడ అంటుంది, చూసుకుంటాం ఏంటి వేసుకోపోతే అన్నాను. అమ్మ నీకు ఎలా తెలుసు? నాకు అలా తెలుసు అమ్మ అన్నాను. ఆ నాలుగు ఆవిడ అంటుంది, అలాంటప్పుడు ఉన్నావంటే లేకపోతే తీజా తీజా అన్నది. అప్పుడు నేను అన్నాను, ఎందుకు అలా వాగుతావు, నువ్వెవ్వో చెప్పండి అమ్మా, నువ్వెవ్వో ఇచ్చేదాన్ని ఏవో నువ్వు చేయవు, చేసేదాన్ని చేయనువ్వు, నువ్వు పెట్టవు, పెట్టేదాన్ని పెట్టనవు, నువ్వు వెళ్ళవు, వెళ్ళేదాన్ని రానివ్వు, నువ్వెవ్వో ఇచ్చేదాన్ని ఏవో నువ్వు పెట్టవు, పెట్టేదాన్ని పెట్టనవు, ఎందుకు మాట్లాడుతున్నావు, నాకెందుకు ఉండొచ్చుకుంటావో ఓడ తీసుకుంటావో, మాట్లాడగా మూసుకో అన్నాను. ఏంటి మూసుకునేది? సర్లే అని అప్పుడు అందరూ లేచి నిలబడండి ఒకసారి, అందరూ లేచి నిలబడండి ఒకసారి ఆరాధన చేసుకుందాం, అందరు లేచి నిలబడి ఆరాధన చేసుకుందాం అని. మీరెందుకు లేస్తున్నారు? అసలు మీకేం పని అమ్మా? నేను ఎవడ గొడవ చెప్తున్నాను? మరి ఎందుకు మరి వీళ్ళు ఇచ్చారేమ్మా? తెగలేసిపోతున్నారు పైకి. స్తోత్రం చెప్పండి గట్టిగా. అందరు లేచి నిలబడుతున్నారు. ఆకాశం వైపు చేతులు ఎత్తమన్నాను, ఎత్తారు. ప్రార్థన ప్రారంభించాం. పాట పాడుతున్నాను, ఆరాధన ఆరాధన. ఏంటి అలా కూర్చున్నావా?
ఏంటి ఆ కూర్చుంటాం ఏంట్రా? స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆరాధన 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 పాడాలి. ఆరాధన ఆరాధన ప్రేమించేదల్ ఆరాధింతల్ నా పూర్ణ మనసుతో నా పూర్ణ బలముతో నా పూర్ణ మనసుతో నా పూర్ణ బలముతో ఓ ఆరాధన ధనా ఆరాధన. ఇలాగ ఆరాధన చేసుకుంటున్నాం చర్చిలో. ఎవడేసేసాడో ప్యాన్ వేసేసాడు. ఆరాధనలో కళ్ళు తెరవచ్చా? తెరవకూడదు. ఈలోగా ఈవిడ వచ్చేసింది అనుకుంటే ఎవరో మాణిక్యం రాగానే ఏం చూసుకుంటుంది? ఇదో తిరిగేస్తుంది. ఇది ఎవడేసేసాడో వేసేసాడు నాకేం తెలుసు. పిచ్చి కుక్క కరిచేస్తుంది చూసావా, అలాగ కెవ్వు కేకలేసేస్తుంది. దెబ్బతో కళ్ళు తెరిచి చూశాను. ఏంటి అలా చూస్తున్నావేంటి, నీకేం చెప్పాను? చూసుకుంటామే కానీ అన్ని నా మీద ఎర్రసీసి పడిపోతుంది. అప్పుడు అన్నానమ్మా, నీకు దండం పెడతానమ్మా, నేను ప్యాన్ వేసాను, నువ్వు ఎలా నమ్ముతున్నావు, నాకు చుచ్చు అందుతుందా? నాకు చుచ్చు అందుతుందమ్మా. ఇలాగ అన్నానో లేదు, నొప్పి వచ్చేస్తుంది బాబోయ్, నవ్వలేకపోతున్నానయ్యా. ఎందుకు ఆ మాట అన్నావమ్మా బాబు, లేకుంటే ఎర్రకపడిపోతున్నావు నా మీద, ఏదో నేను వేసినట్టుగా నువ్వు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్యాన్ ఎందుకు తిరగొద్దంటే ప్యాన్కి 3 రెక్కలు ఉన్నాయి. 3 రెక్కల మీద పేరు రాసుకొచ్చింది ఆవిడ. ఏం పేరు? ఒకవేళ ప్యాన్ వేసామనుకో, మాణిక్యమా మాణిక్యం, అయ్యి ఐదులో పెట్టా, మాణిక్యమా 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 మాణిక్యమా.
పేరు కనపడుతుందా? ఏమండి, పేరు కనపడుతుందండి? మరి పేరు కనపడాలంటే ఏది ఆగిపోవాలి? ఫ్యాన్కి వచ్చే తిప్పలే. చాలామంది చర్చికి, మందిరానికి కుర్చీల మీద పేరు రాసుకొస్తారు, ఫ్యాన్ల మీద పేరు రాసుకొస్తారు, my shirt మీద పేరు రాసుకొస్తారు, కూటుకుండ మీద, కూరదాక మీద పేరు రాసుకొస్తారు. దేవునికి ఇచ్చే వస్తువుల మీద మన పేర్లు చెప్పండమ్మా ఉండకూడదు. ఇచ్చింది ఎవరికి తెలియకూడదు. మన పేర్లు ఎక్కడ ఉండాలంటే జీవ గ్రంథములో రాయబడి ఉండాలి. స్తోత్రం చెప్పండి. ఎక్కడుండాలిరా? జీవగ్రంథములో నీ పేరుంటే నువ్వు పరలోకములో చెప్పండి. 21:15 చూడండి. 21:15. ఏంటి ఆదికాండం చేస్తారండి? జీవగ్రంథంలో పేరు ఎక్కడ ఉంటుంది? ప్రకటన గ్రంథంలో ఉంటుంది. 20:15 వచ్చినా ఎరా చూడు, 21 లేకపోతే 20:15 చూడు. ఎవరి పేరైనను చూడండి, జాగ్రత్త వినాలి. తపాల మీద, కూటుకున్న మీద, కూరదాక మీద, ప్యాన్ల మీద కాదు మన పేర్లు. ఎవరి పేరైనను జీవగ్రంథములో చెప్పు. ఒకవేళ అందులో నీ పేరు లేకపోతే వాడు అగ్నిగుండములో పడద్రోయబడును. స్తోత్రం చెప్పండి బాబు, చెయ్యొత్తండి అందరూ, స్తోత్రం చెప్పండి. ఎక్కడుండాలి మన పేరు? అక్కడ నీ పేరుంటే నీవు పరలోకములో ఉంటావు. ఒకవేళ అందులో పేరు లేకపోతే ఎక్కడుంటావు? అగ్నిగుండంలో ఉంటావు. ఎక్కడుండాలో కనుక్కో నువ్వు. ఈ రాత్రి పేర మీద ఉండాలనుకుంటున్నావా? జీవగ్రంథంలో ఉండాలనుకుంటున్నావా? ఏంటది చెప్పు. ఎవరి పేరు? నీ పేరు, నా పేరు జీవగ్రంథములో ఉంటే మనం పరలోకములో ఉంటాం. అదే జీవగ్రంథములో నీ పేరు లేకపోతే ఎక్కడుంటావు? అందరు చెప్పండి. అగ్నిగుండములో కాలిపోతాం, కాలిపోయి మసి అయిపోతాం, మసి అయిపోయి బూడిదైపోతాం. అవునా కాదా? స్తోత్రం చెప్పండి గట్టిగా. చిన్న సాక్ష్యం చెప్తాను వినండి.